ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మనకు సో ఆరు గ్యారెంటీలకు సంబంధించిన ఫామ్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో దాన్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేయాలి, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు కంప్లీట్గా సో ప్రజాపాలనకు సంబంధించి మనకు సో ఇరవై ఎనిమిది తేదీ నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జనవరి ఆరవ తేదీ వరకు సో ఈ ప్రజాపాలన దరఖాస్తు ఫారంను సో నింపి మనము సో కంప్లీట్గా గ్రామ సభలో ఇవ్వడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ సిక్స్ గ్యారంటీస్ ఏంటి, దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏంటి, ఏ విధంగా ఫిల్ చేయాలి, కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే మనకు ఇక్కడ కంప్లీట్గా సో ఇది ఫామ్ అన్నమాట. దీనికి సంబంధించి పీడిఎఫ్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు డైరెక్ట్ అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో కుటుంబ వివరాలు వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ దరఖాస్తు వివరాలు ఇక్కడ చూసుకోవచ్చు. మనకు దరఖాస్తు సంఖ్య, దాని తర్వాత దరఖాస్తు ఇంటి యజమాని పేరు అనమాట. సో కంప్లీట్గా మీ యొక్క ఇంట్లో ఎవరెవరికి వర్తిస్తుంది వాళ్ళకి సంబంధించిన సో వారికి సంబంధించి ఇంటి యజమాని పేరు, మీ తల్లి లేదా తండ్రి పేరు, దాని తర్వాత స్త్రీయా పురుషుడా, సో మన నాన్న అయితే నాన్న పురుషుడు, అమ్మ అయితే స్త్రీ అనే విధంగా పెట్టాలన్నమాట. స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు, ఈ విధంగా. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరులు. సో మీరు ఎస్సీ ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ డబ్బాలో టిక్ మార్క్ ఈ విధంగా టిక్ మార్క్ పెట్టాలి. మీకు సంబంధించిన పుట్టిన తేదీ ఇక్కడ బాక్స్లో ఫుల్ చేయాలి. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. దాని తర్వాత వృత్తి. సో ఇది సో వృత్తి అంటే వ్యవసాయం అన్నమాట. సో మనం చేసేటటువంటి పని కూలి అంటే ఇది ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించదు. సో వ్యవసాయదారులకు అయితే ఇక్కడ వృత్తి వ్యవసాయం అని పెట్టండి. కుటుంబ సభ్యుల వివరాలు ఇక్కడ మనకు అది ఒక పట్టిక ఇవ్వడం జరిగింది. ఈ పట్టికలో సో ఇక్కడ చూడండి, క్రమ సంఖ్య మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఈ విధంగా వన్ టూ త్రీ ఫోర్. దాని తర్వాత ఇక్కడ పేరు. సో పేరు రాసిన తర్వాత దరఖాస్తుదారునితో సంబంధం ఉన్నవాళ్ళు అంటే ఇక్కడ మా తండ్రి పేరు ఇక్కడ రాసామనుకోండి, సో ఇక్కడ మనకు నాన్న అవుతారు, ఇక్కడ మన మన పేరు రాస్తే ఇక్కడ కొడుకు, ఈ విధంగా. సో సంబంధం, సో రిలేషన్షిప్ అన్నమాట. తండ్రికి సో మనకు కుటుంబ సభ్యులు ఉన్న వారికి సంబంధం ఏంటి అని అడిగారు. సో ఇక్కడ సంబంధం తండ్రి, కొడుకు, కూతురు, ఈ విధంగా. సో ఇక్కడ కంప్లీట్గా వేయాలి. దాని తర్వాత లింగం, స్త్రీనా మేలా ఫీమేల్, వాళ్ళకి సంబంధించిన పుట్టిన తేదీ, సో వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత మనకు కంప్లీట్గా సో చిరునామా అన్నమాట. సో మీ యొక్క ఇంటి వీధి, సో మీరు ఏ వాడలో ఉంటారో ఆ వాడ పేరు, ఇంటి నంబర్ ఎంటర్ చేయాలి. సో మీ యొక్క గ్రామం, మున్సిపాలిటీ పేరు, అలాగే మీ వార్డ్ నెంబరు, అలాగే మీ యొక్క మండలము, మీ యొక్క జిల్లా. సో మీ మండల్ ఏ మండల్ అయితే ఆ మండల్, ఏ డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళైతే ఆ డిస్ట్రిక్ట్ ఎంటర్ చేయండి. దాని తర్వాత మనకు సో మహాలక్ష్మి పథకం సంబంధించి చూడండి ఇక్కడ మనకు సో మహాలక్ష్మి పథకం సంబంధించి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం కావాలనుకున్న వాళ్ళు టిక్ పెట్టాలి. సో అలాగే ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇక్కడ టిక్ పెట్టాలి. ఇక్కడ గ్యాస్ కనెక్షన్ నంబర్ ఉంటుంది, ఆ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత సరఫరా చేస్తున్న కంపెనీ పేరు ఇండియనా లేకపోతే హెచ్పీనా ఈ విధంగా ఉంటుంది కదా. సో అక్కడ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు ఎంటర్ చేయాలి. దాని తర్వాత సంవత్సరానికి మీరు ఎన్ని గ్యాస్లు వినియోగిస్తున్నారు, ఎనిమిదా ఆరా నాలుగా ఇక్కడ ఎంటర్ చేసి కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయాలి. దాని తర్వాత మనకు సో రైతు భరోసా పథకం సంబంధించి రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు. రైతు అంటే ఇక్కడ రైతు, కౌలు రైతులు అయితే కౌలు రైతులు, రైతులు అయితే రైతులు టిక్ మార్క్ పెట్టాలి. పట్టా పాస్బుక్ పుస్తకం నంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. సాగు చేస్తున్న భూమి యొక్క వివరాలు ఎంటర్ చేయాలి. సర్వే నంబర్తో సహా విస్తీర్ణం మీకు ఎన్ని ఎకరాలు ఉంది సర్వే నంబర్ ఎంటర్ చేయాలి. వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు టిక్ మార్క్. ఉపాధి హామీ కార్డు యొక్క నంబర్, మనము కోపులోకి వెళ్తాం కదా, ఉపాధి హామీ కార్డు మనకు వస్తుంది. సో దాని యొక్క నంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. సో దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం టిక్ మార్క్ పెట్టాలి. అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం. అయితే చూడండి, అమరవీరుల కుటుంబం ఉంటుంది కదా మనకు ఈ విధంగా ఇక్కడ మన తెలంగాణ ఉద్యమంలో కానీ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఈ విధంగా చనిపోయిన వాళ్ళకు అమరవీరులు అంటే సో ఈ విధంగా చనిపోతే ఒకవేళ మీ యొక్క కుటుంబంలో ఎవరైనా అమరవీరులు ఉంటే తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ టిక్ మార్క్ పెట్టాలి. వాళ్ళ యొక్క పేరు ఎంటర్ చేయాలి. సో అమరులైన సంవత్సరం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎఫ్ఐఆర్ నంబర్ ఇక్కడ సెలెక్ట్ చేయాలి. డెత్ సర్టిఫికేట్ నంబర్ ఇక్కడ వేయాలి. ఈ విధంగా అనమాట. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? పాల్గొంటే అవును, లేదంటే కాదు. ఒకవేళ పాల్గొంటే దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ నంబర్ మరియు సంవత్సరం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ జైలుకు వెళ్తే వాటి యొక్క వివరాలు ఎంటర్ చేయాలి. జైలు పేరు, స్థలము, శిక్షణ సంబంధిత వివరాలు, శిక్షాకాలం ఎంతకాలం శిక్ష అనుభవించారు కంప్లీట్ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. ఒకవేళ లేకపోతే ఇక్కడ మీరు లేనట్టు, సో లేదు అని ఇక్కడ పెట్టవచ్చు అనమాట, అవును కాదనేది. దాని తర్వాత మనకు గృహజ్యోతి పథకం సంబంధించి కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు. మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఎంత ఉంటుంది? వంద యూనిట్ల, వంద నుంచి రెండు వందల, రెండు వందల పైన ఈ విధంగా టిక్ మార్క్ పెట్టాలి. ఏదైనా ఏ బాక్స్ పైన ఉంటే ఆ బాక్స్. గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య ఇక్కడ నంబర్ వేయాలి. సో ఒక మీటర్ ఉంటుంది కదా, ఇంటి మీటర్, దానికి సంబంధించిన నంబర్ వేయాలి. దాని తర్వాత చేయూత పథకం సంబంధించి నెలకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగుల పింఛన్ ఆరు వేలకు పొందడానికి కింది వివరాలు. ప్రస్తుత పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు. సో ప్రస్తుతం పింఛన్ వస్తున్న వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేయవలసిన అవసరం లేదని చెప్పారు.
దివ్యాంగులైతే ఈ బాక్స్లో టిక్ మార్క్ చేయాలి, వారికి సంబంధించిన సర్టిఫికేటు. అలాగే వృద్ధాప్య వృద్ధాప్య పింఛన, గీతా కార్మికుల, డయా డయాలిసిసా, బీడీ కార్మికుల, సో వితంతున, చేనేత కార్మికుల, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల, ఫైలేరియా బాధితుల, ఈ విధంగా. సో మీరు వితంతువ, వృద్ధాప్యుల, సో దేనికి సంబంధించి ఉంటే దాన్ని ఆ బాక్స్ పైన ఈ విధంగా టిక్ మార్క్ పెట్టాలి. దాని తర్వాత సో కంప్లీట్గా మనకు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ప్రజాపాలన. సో ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి మనకు వచ్చే నెల జనవరి ఆరవ తేదీ వరకు సో ఈ ఫామ్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట. దాని తర్వాత సో కంప్లీట్ అయితే మనకైతే ఫామ్ అయితే కంప్లీట్గా సో ఫిల్ చేయవలసిన అంశాలు వివరాలు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది కాబట్టి సో దాని తర్వాత లాస్ట్లో మనకు జతపరచవలసిన పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆధార్ కార్డు జిరాక్స్, సో మీ ఇంట్లో ఎంతమంది అప్లై చేస్తే అంతమందికి సంబంధించిన ఇక్కడ వాళ్ళ యొక్క జిరాక్స్ ఇక్కడ పెట్టాలి. తెల్ల రేషన్ కార్డు యొక్క జిరాక్స్ పెట్టాలి. పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను అంటూ కూడా ఇక్కడ మనకు అంగీకారం తెలిపినట్టు ఒక మెసేజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక సంతకం, వేలిముద్ర ఆర్ సంతకం, తర్వాత పేరు, తర్వాత తేదీ ఎంటర్ చేసి కంప్లీట్గా మనకు ఇక్కడ ఈ లాస్ట్లో ఒక రసీదు ఉంటుంది. ఈ రసీదు వాళ్ళే ఫిల్ చేసి గ్రామ సభ సెక్రటరీ కానీ మండల ఆఫీస్లో కానీ ఇస్తే వాళ్ళే ఫిల్ చేసి ఈ రసీదు అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. కంప్లీట్గా మనం ఇచ్చినటువంటి నాలుగు ఫారం నాలుగు పేపర్స్ ఉన్నాయి కదా, ఈ నాలుగు పేపర్లలో లాస్ట్ది ఒక రసీదు ఉంటుందన్నమాట, చిన్న రసీదు లాస్ట్లో దాన్ని చింపేసి మనకు ఇక్కడ నుంచి మార్కింగ్ ఉంటుంది చూడండి, చింపడానికి ఈ విధంగా మనకు మార్కింగ్ చేసి చింపేసి దీంట్లో మన పేరు, ఊరు, అడ్రస్ కంప్లీట్గా రాసి వాళ్ళు సైన్ చేసి ఇక్కడ మీకు వార్డ్ నంబర్, మండల, జిల్లా, తేదీ అంతా రాసేసి సో కంప్లీట్ ఇది మనకు ఇవ్వడం జరుగుతుంది. అయితే అప్పుడు మీరు సో ఈ పథకానికి అర్హులు అన్నట్టుగా ఒక రసీదు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే అందించాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోయినా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పీడిఎఫ్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.